హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇది ఏంటంటే మా ఇది మండే అన్నమాట. మా బాబుని స్కూల్ నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా ఈవినింగ్ అయితే నేను ఇదిగో ఇలాగ జిలేబీ అలాగే ఒక సమోసా అయితే తీసుకున్నానండి. ఇంకా మేము ముగ్గురం అయితే ఇలాగా షేర్ చేసుకొని తింటున్నాం అనమాట. జిలేబీ అలాగే ఇవన్నీ తింటున్నాము. అయితే నేను ఈ మధ్య లాగ్స్ సరిగ్గా పెట్టట్లేదు కదా, ఇక్కడ నుంచి కంటిన్యూ పెడదాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా తర్వాత ఈవినింగ్ అండి, పిల్లలు స్నానం చేసిన తర్వాత ట్యూషన్కి వెళ్ళి వచ్చాడు మా పెద్ద బాబు. ఇంకా ఇద్దరు ఇలాగనమాట ప్రసాదాలు అవి అయితే తిన్నాము. ఆ తర్వాత అక్కడ మళ్ళీ ప్రోగ్రామ్స్ ఏవో జరుగుతున్నాయి, కానీ ఇంట్రెస్ట్ లేక వచ్చేస్తామన్నమాట. పెద్ద బాబు కూడా వద్దులేమా వెళ్ళిపోదాము, వాళ్ళకి ఏంటనండి అసలు ఇంట్రెస్ట్ ఉండదు, మరి చిన్నపిల్లలు కదా, కొంచెం ఎదిగిన తర్వాత చూడాలన్నమాట. ప్రస్తుతానికైతే వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు, అక్కడికి వెళ్ళాలి అవి చూడాలి ఇవి చూడాలని ఏమి ఉండదు. కాకపోతే వాడికి ఏంటి ఫ్లూట్ ఏదో అడిగాడు, ఇదిగో వీడు ఒకటి పీపీ ఒకటి, ఈ రెండు అయితే కొనిచ్చాను వీళ్ళకి. ఫ్లూట్ అడిగాడని చెప్పాను కదా, అది థర్టీ రూపీస్ అయిందండి. ఇది వచ్చి టెన్ రూపీస్, మొత్తం ఫార్టీ రూపీస్ అనమాట. వాడు పీపీ ఒకటి తీసుకున్నాడు మా చిన్నాడు. ఇంకా వెళ్ళే దారిలో ఏంటంటే పాలు ఉంటే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఇదిగో మా చిన్నాడు చూసారు, అటు ఇటు అసలు కామ్గానే ఉండడండి, ఎక్కడ భలే యాక్టివ్గా ఉంటాడు అనమాట. బయటకు వెళ్ళినా కానీ అస్సలు ఫుల్ ఆపోజిట్ పెద్దోడికి వీడికి అలా ఉంటారనమాట ఇద్దరైతే. ఇంకా ఇదేంటంటే మంగళవారం రోజు అనమాట. అంటే నేను సోమవారం అంత షూట్ చేయలేదండి, కొంచెం ఈ మధ్య కొంచెం సరిగా చేయట్లేదులేండి చెప్పాలంటే. ఇంకా ఈరోజు ఏంటంటే నాకు క్యాంప్ ఉందనమాట. అయితే నేనేంటంటే ఇదిగో చికెన్ పకోడా ఆ చేస్తున్నాను. మా ఆయమ్మ అని చెప్పాను కదా, లక్కీ వాళ్ళ ఆయమ్మ, ఆమెకైతే ఇలాగ ఎప్పటి నుంచో పాపం తీసుకెళ్తానని చెప్పాను, ఇప్పుడు కుదిరిందనమాట. ఆమె కోసం అయితే ఇలా చేసుకొని కలర్ ఎక్కువ పడిందండి, కొంచెం అయితే తీసేసాను. యాక్చువల్ కలర్ అయితే ఇష్టం ఉండదు, కానీ ఇదేంటంటే కలర్ అయిపోతే కొంచెం మాడినట్టుగా అలా కనిపిస్తుంది, అందువల్ల అనమాట. దీంట్లో ఏంటంటే గరం మసాలా, ఉప్పు, పసుపు, కారము, అలాగే కార్న్ఫ్లోర్ అంతే వేస్తారనమాట. కొంచెం అంతా అల్లం పేస్ట్ ఇవన్నీ వేస్తానండి. ఇది డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాను, సండే తెచ్చాను, డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. ఎముకలు ఏం లేకుండా మొత్తం ఇంకా అదే కండ ఉంటుంది కదా, అది మొత్తం కట్ చేసేసి నీట్గా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. ఇంక ఇలాగనమాట. మార్నింగ్ ఆల్రెడీ యాక్చువల్గా మండే రోజు కడిగి పెడతా కలిపి పెడదాం అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా లేచేసి ఫస్ట్ ఇదైతే కలిపి పెట్టేశాను. ఇంకా దీన్ని అయితే ఫస్ట్ పక్కన పెట్టేసి ఇంకా ఇంట్లో మిగిలిన పనులన్నీ ఇంకా అంట్లు అవన్నీ తోమేలోపు ఇంక ఇది అలాగా ఉంటుంది కదా అని చెప్పని దీన్ని అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత ఇడ్లీ అండి. ఇద్దో నేను ఏంటంటే టమాటా కర్రీ చేద్దాంలే, ఆ రసం చేద్దాం అనుకున్నాం, కానీ నాకు కొత్తిమీర లేదు. ఈ మధ్య రసం చేసి చాలా రోజులు అవుతుంది, కొత్తిమీర లేదు. దానివల్ల ఏంటంటే ఇంకా ఇదిగో టమాటా కర్రీ చేద్దామని చెప్పి అవి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇడ్లీలు అనమాట, మినీ ఇడ్లీ చేద్దాం, పిల్లలు అట్రాక్టివ్గా ఉంటుంది కదా, ఇంకా మినీ ఇడ్లీ చేద్దామని చెప్పని ఇంకా ఇట్లాగా ఇడ్లీ పిండి అయితే ఇట్లాగా చిన్న చిన్న ఇడ్లీలు అయితే చేసుకుంటున్నానండి. ఇంకా అలా అనమాట. నేనైతే ఇంకా మండే రోజు ఇలాగా. కాకపోతే ఈ మధ్య నేను లైవ్ వీడియోస్ పెడుతున్నాను కదా, ఇంక దానివల్ల ఇంకా దానివల్ల ఏంటంటే లాక్స్ అయితే తీయట్లేదు సరిగా. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ లాక్స్ కంటిన్యూగా తీస్తాము అనుకుంటున్నాను. ఆ లైవ్ వీడియోస్ పెట్టినందువల్ల ఏంటంటే ఇవన్నీ షూట్ చేసుకోలేకపోతున్నానండి. ఇంకా దానివల్ల ఏంటంటే ఇలాగనమాట. అదేంటంటే వాచ్ అవర్స్ వస్తాయి అన్నారు. నాకు ఏంటంటే కొంచెం వాచ్ అవర్స్ తక్కువగా ఉన్నాయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా వాచ్ అవర్స్ వచ్చాయంటే ఇంకా నాకు కొంచెం బెటర్ దాన్గా ఉంటుందన్నమాట. చూసారా మార్నింగ్ లేచాను కదా, ఇంక పిచ్చి పిచ్చిగా ఉన్నాను. ఎంత చండాలంగా ఉన్నానంటే మళ్ళీ ఏమనుకోవద్దంటే అసలు చూ జడ కూడా ఏం వేసుకోలేదనమాట. ఇదిగో ఇలా ఉంది నా అవతారం అయితే. ఇంకా సరే ఇంకా టైం అవుతుంది. ఈ రోజు అంతట్లో medical camp ఉంది మాకు. ఇంకా ఇలా అనమాట. ఇంకా చికెన్ పకోడాకి వీటన్నిటికి ఆయిల్ ఒక పక్క ఏమో రైస్ కూడా కొంచెం వండుతున్నాను. మాకేంటంటే క్యాంప్ కదా, అక్కడే ఫుడ్ ఉంటుంది అని చెప్పారనమాట. అందువల్ల మా చిన్నవాడి వరకు కొంచెం రైస్ ఉడికిపోయింది, అది కూడా ఉడుకుతుంది. తర్వాత వచ్చి ఇడ్లీ పెట్టేసాను. ఒక దాని మీద ఒక దాని మీద నూనె పోసాను. ఇంకొక దాని మీద ఏంటంటే ఇంకా కర్రీ చేద్దామని టమాటా కర్రీ కోసం అలా ఉంచాను అనమాట. ఇక్కడ ఏంటంటే తాలింపు గింజలు అయిపోయాయండి. ఇంకా దానికోసం అని చెప్పని ఇదిగో ఇలా ఆవాలు అలాగే జీలకర్ర ఇవన్నీ అయితే ఇలా వేస్తున్నాను అనమాట. పచ్చనపప్పు అయిపోయిందంటే తేవాలి ఇంకా అలా అనమాట. ఇంకా ఇదిగో ఇట్లాగా కొంచెం అంత జీలకర్ర అయితే వేస్తున్నాను దాంట్లో. ఇంకా అలా అనమాట. మాకు చూసారు ఎండ అయితే భయంకరంగా కాస్తుందండి, బీభత్సంగా. అసలు ఎంత ఎండ అంటే అసలు ఎండాకాలం కన్నా ఘోరంగా ఉందన్నమాట, అంత ఇదిగా ఉంది ఎండ అయితే. ఇంకా ఇదిగో ఇక్కడ ఏంటంటే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట ఇంకా కర్రీస్ అవన్నీ. ఇంకా ఇలాగండి నేను ఏదో చెప్దాం అనుకున్నాను, మీకు గుర్తు రావట్లేదు. హా నేనేంటంటే ఫస్ట్ నేను గోల్డ్ కొనుక్కున్నాను. అది ఏంటంటే ఈరోజు మీకు చెప్దాం అనుకుంటున్నాను. నేను నా నా సంగతి తెలిసిందే కదా, నా పేరెంట్స్ లేరని చెప్పాను కదా. అయితే నేనేంటంటే నేను జాబ్ చేశానండి. అక్క వాళ్ళ ఇంట్లో ఉండి వన్ ఇయర్ అంటే త్రీ ఇయర్స్ కోర్స్ అయిపోయింది కదా, హాస్టల్లో ఉండి చదువుకున్న తర్వాత ఇంకా వన్ ఇయర్ అంటే మనము ఇంకా హాస్టల్ అవన్నీ వెకేట్ చేయాలి, ఇంకా జాబ్ వస్తుంది కదా. ఇంకా జాబ్ అయితే జాబులు అయితే జాయిన్ అయ్యాను నేను. వన్ ఇయర్ చేశానండి, ప్రైవేట్గా చేశాను. అయితే వన్ ఇయర్ అయితే నాకైతే ప్రైవేట్ది కదండి, అస్సలు చాలా కష్టంగా ఉండేదనమాట వన్ ఇయర్ వర్క్. ఇంకా అయితే అప్పుడు మాకు శాలరీలు కూడా కొంచెం తక్కువే అండి. ఎంత వచ్చేదంటే నాకు ఫోర్ థౌజండ్ అనుకుంటా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకుంటానండి. ఇంకా అలాగా శాలరీ వచ్చేది. నేనైతే ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని అనమాట, ఇంకా జాబ్ చేస్తూ. తర్వాత నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఏంటంటే నెల్లూరులో రూమ్ తీసుకొని ఉన్నారు. ఇంకా నేనేంటంటే ఇంకా అప్ అండ్ డౌన్ చేసుకుంటూ ఉన్నా ఉండేదాన్ని. ఇంకా అప్పటికి కూడా నాకైతే అసలుకి ఆటోలు దొరక్క, అన్ని డ్యూటీలు బాగానే ఉంటుందండి. మార్నింగ్ డ్యూటీకి ఉదయాన్నే వెళ్తాం కాబట్టి అది ప్రాబ్లమ్, మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తాం. కానీ నాకు వచ్చిన ప్రాబ్లం ఎక్కడంటే నైట్ డ్యూటీకి కూడా ప్రాబ్లం ఉండదండి. కాల్ డ్యూటీ అనమాట, టూ టు ఎయిట్ ఉంటుంది కదా.
ఎయిట్ ఓ క్లాక్ ప్రాబ్లం భయంకరంగా ఉంటుందన్నమాట. ఎందుకులేండి నా తిప్పలు ఇంకా తలుచుకుంటుంటేనే ఎందుకులే అంత ఘోరంగా ఉంటుందన్నమాట. అంటే అక్క వాళ్ళ ఇంటికి కొంచెం అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఒక ఇరవై నిమిషాల జర్నీ ఉంటుందన్నమాట. ఆటోలు సరిగా దొరకవండి నైట్ టైము. మిగిలిన టైం అయితే ఉంటాయి కానీ నైట్ టైం అయితే అంత దొరకవన్నమాట. ఇంకా అప్పట్లో కొంచెము అంత డెవలప్మెంట్ లేదు, ఇప్పుడైతే బాగానే డెవలప్ అయింది కాబట్టి ఇప్పుడు బాగానే ఉంటుంది, బాగానే ఉన్నాయన్నమాట. ఆటోలన్నీ దొరుకుతున్నాయి ఇప్పుడు, అప్పుడు అంత లేదండి. చాలా కష్టపడ్డాను నేనైతే. ఇంకా అలా అన్నమాట. అయితే ఆ నేనేంటంటే ఇంకా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేది కదా, ఆ డబ్బుల్లో మా అక్కకు వచ్చి థౌజండ్ రూపీస్ ఇచ్చేదాన్ని అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను కదా. ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి నేను ఇంకా నాకు ఖర్చుకి ఇంకా అప్ అండ్ డౌన్ చేయాలి కదండి, ఇంకా వాటికి మనీ. ఇంకా తర్వాత అక్క అయితే ఇంకా అక్క వాళ్ళ పాప వీళ్ళందరూ అంటారు కదా, వాళ్ళకు కూడా మధ్య మధ్యలో ఏ ఒకటి తీసుకొని వెళ్తూ ఉండేదాన్ని అనమాట. నేను ఇంకా డబ్బులు ఏంటంటే అంతగా ఏదో సంథింగ్ ఉండేది కాదు నా దగ్గర డబ్బులు అంతగా. తర్వాత నేను ఏంటంటే మా అక్క వాళ్ళ అత్తమ్మ అనమాట, నాకు అమ్మమ్మ అవుతులేండి, వాళ్ళు మా అందరు బంధువులు మేమంతా. ఆమె చాలా పెద్ద ఆమండి, ఆమె అయితే చాలా మంచి ఆమె అనమాట. ఆమె చెప్పేది నాకు, నువ్వైతే డబ్బులు అయితే దాచి పెట్టుకోమ్మా, అమ్మా నాన్న ఎవ్వరు లేరు, నీకు చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరమ్మా, మీ అక్క వాళ్ళు అడుగుతూ ఉంటారు కానీ వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకుంటారు, ఇంకా అలా ఎక్కువ ఇవ్వకుండా నువ్వు దాచి పెట్టుకోమ్మా అని చెప్తూ ఉండేదన్నమాట తనైతే. మా అక్కేమో, మా అక్క డైలాగ్ ఏంటంటే, నువ్వు పెళ్ళి అయిపోతే ఇంక మాకు ఇవ్వవు కదా, ఈ రెండు రోజులే కదా మాకు ఇస్తావు అని మా అక్క డైలాగ్ అనమాట. ఇంకా అలాగా ఇంకా అయితే నేనేంటంటే ఇంకా మనీ అయితే కొంచెం కొంచెం దాచిపెట్టుకోవడం స్టార్ట్ చేశానండి. కానీ దాచిపెట్టుకున్న అంతగా ఉండేది కాదనమాట. అయితే నేను ఇంకా నేను నర్సింగ్ చదివేటప్పుడు నాకు అంత మనీ ఉండేది కదా. ఇంకా నేను జాబ్ చేసేటప్పుడు అయితే డ్రెస్సులకి వాటికి బాగా తీసుకునేదాన్ని అనమాట. నేను డ్రెస్సులు ఏంటంటే మీరు నమ్ముతారో నమ్మరోనండి, నా డ్రెస్ సెన్స్ నేనేంటంటే కొంచెం బాగా క్వాలిటీ అంతా ఉండాలండి. నాకు తీసుకున్నా కానీ ఒక్కటి తీసుకున్నా కానీ అదైతే చాలా బాగుండాలన్నమాట. అలా సెలక్షన్ ఉంటుంది నా సెలక్షన్ అయితే. నా సెలక్షన్ అయితే ఇప్పటిదాకా చాలా బాగుందని నా ఫ్రెండ్స్ కూడా అంటారనమాట. నాకే నేను చెప్పుకోకూడదు, నా ఫ్రెండ్స్ అంటున్నారు కాబట్టి మీతో అంటున్నాను. ఇంకా అలా అనమాట. నేను ఏంటంటే ఏదైనా ఇప్పుడు కొంటే మంచిది కొనాలి, లేకపోతే కామ్గా ఉండాలి, ఇలా అనమాట నేను ఫస్ట్ నుంచి కూడా. ఇంకా అలాగ డ్రెస్సులు కానీ వాటి కానీ వీటిని కానీ పెట్టేదానిలేండి. తర్వాత అక్క వాళ్ళ పాప వాళ్ళ బర్త్డేస్ కానీ వాటి కానీ కొంచెం అలా ఖర్చు చేసేదాన్ని అనమాట. అయితే మాకేంటంటే ఇంకా జాబ్ చేస్తున్నాం కదా, సిక్స్ మంత్స్కి ఒకసారి బోనస్ ఇస్తారనమాట. ఇంకా బో సిక్స్ కరెక్ట్ గుర్తులేదండి, ఏదో సంథింగ్ నాకైతే బోనస్ డబ్బులు అయితే వచ్చాయండి. ఎయిట్ థౌజండ్ ఏమో వచ్చాయన్నమాట. ఇంకా అయితే నేనేంటంటే ఫస్ట్ ఏంటంటే నేను డబ్బులు కొంచెం సేవ్ చేసుకున్న డబ్బులు ఫైవ్ థౌజండ్ ఉన్నాయండి. నాకు భలే గుర్తుందనమాట. ఒక రింగ్ అయితే కొన్నాను, ఇప్పటికి కూడా ఉంది ఇంట్లో, చూపిస్తాను మీకు. ఇంకా ఆ రింగ్ కొంటే ఆ రింగ్ ఎంత అంటే ఫైవ్ థౌజండ్ అయిందండి. ఇప్పుడు ఆ రింగ్ అయితే మామూలుగా నేను కొంచెం ఆ రింగుని మొన్న రీసెంట్గా తెచ్చానండి. ఇంకా బయట మామూలుగా నాకు నాకేంటంటే అప్పుడప్పుడు అవసరమైనప్పుడు నేను ముత్తూతులు అలా పెట్టుకుంటాను అనమాట. మనీ ఉన్నప్పుడు తెచ్చుకుంటాను. అలాంటప్పుడు అక్కడ వాళ్ళకి చెప్తే దానికి టెన్ థౌజండ్ దాకా ఇచ్చారనమాట. మనీ వస్తుందని చెప్పారు. టెన్ కాదు ట్వెల్వ్ థౌజండ్ దాకా వస్తుందని చెప్పారనమాట. అంటే ఇంట్రెస్ట్తో ఇస్తారులేండి, అవసరమైనప్పుడు అలాగా తీసుకుంటాం కదా మనీ, అలాగా అనమాట. ఇంకా అలాగ నాకైతే చాలా హ్యాపీగా అనిపించేదండి. అదైతే నేను ఫైవ్ థౌజండ్ కొన్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే నేను మధ్యలో ఇంకా ఇంకా కొంచెం మనీ అయితే సేవ్ చేసి పెట్టుకున్నాను. నా దగ్గర మొత్తం వచ్చి ట్వెల్వ్ థౌజండ్ ఉందనమాట. అయితే ఇంకా నేనేంటంటే నేను నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఇంకా మేమిద్దరం తను కూడా ఆ మనీ సేవ్ చేసుకుని తనైతే ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవ్వరు అడిగేవాళ్ళు కాదనమాట. తనైతే ఇంకా గోల్డ్ బాగానే చేపించుకునింది అప్పుడైతే. అప్పట్లేండి, ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత అన్నీ మారిపోతాయి కదా, ఇంకా ఏదైనా బ్యాచిలర్ లైఫ్లో అన్నీ సెట్ అవుతాయి అనమాట. ఇంకా అయితే నేనేంటంటే ఇంకా ఆ శాలరీకి మనీ కొంచెం సేవ్ చేసుకొని అప్పుడు నేను ఒక దండ కొనుక్కుందాము అనుకున్నాను. అయితే ఒక దండ కొన్నాను. టూ రెండు సవర్లు అండి అదైతే. అప్పట్లో గోల్డ్ పెరుగుతుంది పెరుగుతుంది అంటున్నారు. నాకు అప్పుడు రెండు సవర్లు నేను ఎంత కొన్నానంటే ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ టూ థౌజండ్ కొన్నానండి. నాకు బాగా గుర్తుంది. అయితే అప్పుడు ఏంటంటే నేను మాకు తెలిసిన డాక్టర్ ఉన్నారనమాట అక్కడ. ఇంకా ఆ సార్ ఏంటంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర నేను అడిగానండి. ఆ సార్ కొంచెము కొంచెం లేని వాళ్ళని వాళ్ళకి కొంచెం గమనించుకుంటాడనమాట. అలా ఇప్పించారని తెలిసింది. అప్పుడు నేను వెళ్ళి సార్ ఇలాగా మనీ కట్టుకుంటాను సార్ మంత్లీ మంత్లీ, ఫస్ట్ అయితే కొంత అమౌంట్ కడతాను సార్, ట్వెల్వ్ థౌజండ్ అలా ఉంది, మిగిలినవి నేను తర్వాత క్లో తీర్చుకుంటాను సార్ మనీ నెల నెల కట్టుకోనంటే సరే అమ్మా అని చెప్పాడనమాట. అయితే ఇక్కడే ఒక ఈ ప్రాబ్లం వచ్చింది నాకు. నేనేంటంటే ట్వెల్వ్ థౌజండ్ ఓకే మనీ అయితే చేతిలో సెట్ చేసి పెట్టుకున్నాను. కానీ అప్పుడే మా అక్క వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళకి, మా అక్క వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి, వాళ్ళకి ఏదో ఆటోకి దేనికో అవసరమైందని చెప్పని నేను అప్పుడు నా ఫ్రెండ్ నారాయణలో చేస్తుంది ఇంకొక అమ్మాయి, దాని దగ్గరికి చూడటానికని వెళ్ళాము. ఇంకా ఫోన్ చేసేసి ఇంకా ఆటో చాలా ట్రబుల్గా ఉందమ్మా, ఇంకా అదే కదా జీవనాధారం అది ఇది అంటే ఇంకా సరే అని చెప్పని ఇంకా అప్పటికి వాళ్ళకి తెలుసు అనమాట నీ డబ్బులు వీటి కోసం దాచిపెట్టుకున్నానని. కానీ మా పరిస్థితి ఇలా ఉంది కదమ్మా, ఇంకా సరే అని చెప్పని ఇంకా వాళ్ళకైతే ఆ డబ్బులు ఫైవ్ థౌజండ్ ఇచ్చానండి. ఇంకా నా దగ్గర లెవెన్ థౌజండ్ ఉండిందనమాట. ఇంకా వాళ్ళకి ఫైవ్ థౌజండ్ ఇస్తే నా దగ్గర కరెక్ట్గా సిక్స్ థౌజండ్ ఉండింది. ఇంకా పాపం సార్కి వచ్చారమ్మ వాళ్ళు. ఇంకా తర్వాత రోజేమో చెప్పాడనమాట, ఇట్లా తీసుకోపో నా పేరు చెప్పు అంటే ఇంకా సరే సార్ నా దగ్గర సిక్స్ థౌజండే ఉన్నాయి సార్, ఇట్లా అక్క వాళ్ళు అడిగారు ఇచ్చాను సార్ అంటే ఇంకా అప్పుడు అతను సరే అట్లా అయ్యో అట్లా ఎట్లాగమ్మా అంటే ఇంకా సరే నేను చెప్తాలే ఇంక వెళ్ళి తీసుకో అని చెప్పాడు. ఇంకా వేరే వాళ్ళు అయితే ఇచ్చేవాళ్ళు కాదండి. ఇంకా ఆ సార్ కొంచెం రికమెండేషన్ చేశాడు కాబట్టి ఇంకా వాళ్ళైతే పాపం నేను సిక్స్ థౌజండ్ కట్టి ఇంకా ఇచ్చారనమాట.
ఇంకా తర్వాత నేనేంటంటే నా బోనస్ డబ్బులు వచ్చాయని చెప్పాను కదా, ఇంకా ఒకేసారి అండి ట్వెల్వ్ థౌజండ్ ఎంతో సంథింగ్ ఐడియా లేదు కానీ మధ్య మధ్యలో మంత్లీ మంత్లీ దీనికి డబ్బులు కట్టి ఇంక బోనస్ డబ్బులు ఒకేసారి వచ్చినాయి కదా, ఆ డబ్బులు అయితే కట్టేశారనమాట. ఇంకా తర్వాత రెండు సార్లు దండ తీసుకుని నా మెడలో వేసుకుంటే ఆ హ్యాపీనెస్ అస్సలు చిన్నగా లేదులేండి. అంటే నేనేంటంటే నర్సింగ్ చదివేటప్పుడు నేను గోల్డ్ పెట్టుకోవడము, దానికి ముందు మా అమ్మ నాన్న ఉన్నా కానీ మాకు గోల్డ్ ఏం తీసివ్వలేదండి నిజం చెప్పాలంటే. సంపాదిస్తున్నారు కానీ వాళ్ళు ఏంటంటే ఇంకా బంధువులకి ఇంకెవరైనా వచ్చినా వీళ్ళకి పెట్టడమే సరిపోయింది కానీ మాకు ఏమీ చూసుకున్న ఇది లేదనమాట. ఇంకా అలాగా నాకు కూడా అంత ఆశ ఏమి ఉండేది కాదు. ఇంకా అలాగ దండ అయితే తీసుకున్నానండి నేను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకా జాబ్కి అయితే ఇట్లా వచ్చేసాము. మళ్ళీ ఇంకొక రింగ్ కూడా తీసుకో, ఆ రింగ్ లేదులేండి ఇప్పుడు, అది మరీ పలుచగా ఉంటుంది అనమాట. ఒక గ్రాము ఒకటిన్నర గ్రాము ఏమో సంథింగ్. అది కూడా నేను ఏంటంటే నా దగ్గర ఫైవ్ థౌసండ్ ఉన్నాయి అనమాట. మరి మా అక్క అడుగుతూ ఉంది, సరే ఇట్లా కాదులే మా అక్క అడుగుతూ ఉంది డబ్బులు అని చెప్పని ఇంకా వెళ్ళేసి ఏదో పిచ్చి పిచ్చిగా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అలాగా ఆ రింగ్ కూడా తీసుకున్నానండి. ఆ ఇంకా అలా అనమాట నా గోల్డ్ స్టోరీ. ఇంకా అమ్మా నాన్న లేకపోయినా కష్టపడ్డ సొమ్ము భలే ఉంటుంది కదండి. ఇంకా అలా అలాగ తీసుకున్నాను అనమాట. అయితే నేనేంటంటే ఆ ఇంకా అది కూడా ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర లేదు. ఆ ఏమంటారు ఇంకా వాళ్ళు వాళ్ళు చెప్పకూడదులేండి. ఇంకా ఆ తీసేసుకున్నారనమాట. మళ్ళా ఇస్తాంలే తాకట్టు పెట్టి అది ఇది కోతలు కోసే వాళ్ళు ఉంటారు కదండి, మాటలు చెప్పడం చేతలు రావు కదా. ఇంకా అలా తీసేసుకున్నాకైతే ఇప్పుడు కూడా భలే కడుపు మంట అండి. కష్టపడ్డ సొమ్ము అండి, లేదంటే చాలా కడుపు మంట అనమాట నాకైతే. ఇంకా అలాగా అది కూడా లేదనమాట. ఒకరి మొహాన దారబోస్తున్నాను దాన్ని నేను. ఇంకా అలా జరిగిందండి నా గోల్డ్ స్టోరీ అయితే. నాకైతే ఒక్క రింగ్ అయితే మిగిలిందనమాట. నా నేను అదే నా శాలరీ డబ్బులతో, అంత తక్కువ శాలరీ డబ్బులతో కొన్న ఒక్క రింగ్ అయితే ఇప్పటికి కూడా నా గుర్తుగా పెట్టుకొని ఉన్నాను. చూపిస్తానండి మీకు ఈ మధ్యలో. ఇంకా అలాగనమాట నా గోల్డ్ స్టోరీ అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే మేము ఈరోజు క్యాంపు అనమాట, నిపో కంపెనీ అండి. నేను ఎప్పుడు ఇక్కడ నుంచోనే చూస్తూ, ఇక్కడ బస్సు ఉంటుంది మాకు, చూస్తుంటే లోపలికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం కాదు, ఇంతకుముందు వెళ్ళాను కానీ చాలా అంటే మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు వెళ్ళాము, అప్పుడు ఇంత అవగాహన లేదు కదా. ఇప్పుడు వచ్చేటప్పటికి చాలా సంవత్సరాల తర్వాత ఎంట్రీ అనమాట ఇది. ఇంకా అలాగనమాట. ఇంకా అయితే ఇక్కడ క్యాంప్ అయితే పెట్టాము. నేనైతే నేను ఇంకొక అమ్మాయి బ్లడ్ టెస్ట్ దగ్గర కూర్చున్నాము. ఇంకొకరైతే అటు సైడ్ అంతా షూట్ చేద్దామంటే ఇంకా వాళ్ళు మళ్ళా ఉంటారు కదండి, మాకు ఎందుకు చేస్తున్నారు అలా ఉంటారు కదా, మళ్ళీ ఎందుకులే వాళ్ళతో అబ్జెక్షన్ అని చెప్పని వాళ్ళని ఎవరిని షూట్ చేయలేదనమాట. ఇంకా మేము ఇక్కడ షుగర్ టెస్ట్ అలాగే హెచ్బి పర్సెంట్ అంటారు కదా, ఈ రెండు అయితే చేస్తున్నాం అనమాట. తనేమో రాస్తుంది, నేను చేస్తూ ఉంటే రీడింగ్ చేస్తూ ఉంటే తర్వాత వేరే వాళ్ళు వచ్చి వెయిట్ అలాగే బీపీ అవన్నీ చూస్తున్నారనమాట. ఇంకొక ఇంకొక మెడిసిన్ దగ్గర ఇంకొకటి ఇంకొక సార్ ఉన్నాడు ఫార్మసిస్ట్, ఆ సార్ అయితే మెడిసిన్ ఇస్తున్నాడు అనమాట. అలాగా చాలా మంది అండి ఇక్కడ నిపో కంపెనీలు అయితే ఓ my God అసలు ఎలా వస్తున్నారంటే స్ట్రెంగ్త్ చాలా అంటే చాలా వస్తున్నారనమాట.
ఆ ఇంకా ఇలాగా medical camp అయితే మేము ఇంకా అలా సరదాగా అయితే సాగిపోయింది. వీళ్ళు ఏంటంటే ఏదైనా రూమ్ అలాట్ చేయమంటే వాళ్ళు చేయలేదు. ఎవరో వాళ్ళ వాళ్ళు ఎవరో వచ్చారంట. ఇంక ఇక్కడ చల్లగా చెట్టు కింద అయితే ఇలా వేశారు. ఇంకా సరే అని చెప్పని ఎండ వస్తుంది ఒక పక్క, ఇంకా ఎండలు అలాగే కూర్చొని మేమైతే ఇంకా ఇలాగ రక్త పరీక్షలు అన్నీ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళు కొంతమంది చిన్న ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇప్పుడు ఏంటంటే అందరికీ భయం అనమాట. అంటే అందరికీ షుగర్ వస్తుంది కదా, ఫార్టీ అబోవ్ వాళ్ళకే చూస్తాం మేము యాక్చువల్గా అయితే ఈ క్యాంపు. కానీ ఇంక వాళ్ళు ఏంటంటే ఇంకా అందరూ వచ్చేసారు అన్నట్టు సరేలే అని చెప్పని వాళ్ళందరూ టెస్ట్లు, కొంతమంది చిన్న ఏజ్ వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా ఏంటంటే వద్దులే మీకు ఏజ్ చిన్నదే కదా అంటే, లేదు లేదక్క మాకు తెలుసుకోవాలని, అంటే అంత భయమేస్తుంది అనమాట. ఇప్పుడు అందరికీ షుగర్లు అవన్నీ అటాక్ అయిపోతున్నాయి కదా చిన్న ఏజ్లోనే. ఇంకా అలాగా వాళ్ళైతే చెక్ చేసుకుంటూ ఉన్నారనమాట బ్లడ్ టెస్ట్లు అవన్నీ. ఇక్కడ ఏంటంటే మా స్టాఫ్ అబ్బాయి ఒక అబ్బాయి ఉంటే తన్ని తీయమని చెప్తే పాపం తనైతే ఇలాగా షూట్ చేస్తున్నాడు. మీకు ఇది ఫ్రంట్ కెమెరా పెట్టాను నేను, మళ్ళీ మీరు లెఫ్ట్ రైట్ హ్యాండ్ అనుకుంటారు కదా, ఫ్రంట్ కెమెరా పెడితే అలా ఉంటుంది. ఎందుకంటే ఎండ కదండి, ఆ ఎండలో అదే బ్యాక్ కెమెరాకి అంత మారాలి, అందుకు నేను ఫ్రంట్ కెమెరాని పెట్టమని చెప్పాను అనమాట. ఇంకా తనైతే అలాగా తీస్తూ ఉన్నాడు. ఇంకా అలాగా మేమందరం అయితే ఇలా మాట్లాడుకుంటూ ఇంకెలాగా అంత రీడింగ్ మొత్తం వీళ్ళకి ఒక్కొక్కరికి బ్లడ్ ఆ పర్సంటేజ్ అవన్నీ ఎంత ఉన్నాయి అని చెప్పని ఇలాగ టెస్ట్ అయితే చేసి షుగర్ టెస్ట్ ఇంకా అవన్నీ. అంటే ఇప్పుడంతా అప్పట్లో అయితే చాలా కష్టంగా వచ్చేది, కానీ ఇప్పుడంతా ఆ ఏమంటారు చాలా టఫ్ అయిపోయింది అనమాట. ఇంకా అది అటు సైడ్ మెడిసిన్ ఇస్తున్నారు. ఇదండి మేము ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత లంచ్కి అయితే వెళ్తున్నాం. అప్పటికి ఇంకా ఉన్నారు, వన్ ఒకటి వన్ దాటిపోయింది, వన్ థర్టీ కావస్తుంది. ఇంకా మేము ఏంటంటే ఇంకా పడిపోయి భలే ఎండ కాస్తుందండి ఈ రోజు అయితే. ఇంకా వెళ్ళి తినాలి ఇంకా అని చెప్పని ఇంకా లేసేసి ఇంకా వాళ్ళని కాసేపు ఉండండి మీరు, వాళ్ళకి లంచ్ బ్రేక్ అనమాట, వన్ నుంచి వన్ థర్టీ దాకా ఏమో సంథింగ్ ఉండండి కాసేపు మేము తినేసి వస్తాము అని చెప్పన్నాం. కానీ వాళ్ళు కూడా టైం అయిపోయిందని వెళ్ళిపోయారులేండి. ఇంకా ఇదిగో మేమైతే ఇంకా బయలుదేరాము. ఇక్కడైతే వాళ్ళు చుట్టూ గార్డెన్ చెట్లు భలే ఉంటాయి అన్నమాట ఇక్కడంతా. ఆ ఆవులు కూడా పెంచుతున్నారండి అటు సైడ్. ఇంక మేము టైం లేక వెళ్ళలేదన్నమాట. ఇక్కడ చూసారు, ఇక్కడ భలే ఉందండి ఇది. ఇంకా నేనేమో ఇలా వెళ్ళి ఇట్లాగా షూట్ చేయమని నన్ను అని చెప్పని ఇంకా తనకైతే ఇలా ఇచ్చేసి ఇంకా నేను ఇలాగా షూట్ చేయమని చెప్పని మేమేంటంటే యూనిఫామ్ ఇప్పేస్తున్నా బాగుండేది, లంచ్కి వెళ్తున్నాం కదా ఇంకెందుకు అలాగే వేసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఈ కోట్ అయితే నా స్టూడెంట్ పీరియడ్ అప్పుడు అండి, ఇప్పటికి కూడా ఉంది. మా వాళ్ళకి ఎవరికి ఉందో లేదో కానీ తెలియదు, కానీ ఆల్మోస్ట్ అది ఇప్పటికి ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ కావస్తుంది. అప్పటి నుంచి ఆ కోట్ అయితే అలాగే ఉందన్నమాట. అదైతే ఫస్ట్ పట్టేది కాదు కానీ ఇప్పుడు తగ్గాను అనమాట ఈ మధ్య. ఇప్పుడైతే నాకు సరిపోతుంది అనమాట. ఇంకా నా దగ్గర ఒక ఎక్స్ట్రా కోటు మా స్టాఫ్ అమ్మాయి ఒక అమ్మాయి ఇస్తే అది మా కొలిక్కి ఇదిగో ఈ అమ్మాయి వేసుకుంది కదా ఆ కోట్ నాదే అనమాట.
ఆ ఇంకా అలాగా మేమైతే ఇంకా ఇలాగ వెళ్తున్నామంటే లంచ్కి అయితే హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా తింటున్నాము. ఇలా అరేంజ్ చేస్తారనమాట వీళ్ళు. ఆ ఫుడ్ ఈ రోజు నాన్ వెజ్ చేయరంట, ఓన్లీ వెజ్ అండి. ఇంకా చపాతీలు, చపాతీ కుర్మా అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా చపాతీ కుర్మా ఫస్ట్ వేసుకున్నాను నేను. ఆ తర్వాత వచ్చి కొంచెం రైస్ వేసుకొని పప్పు, ఇదంతా సరిగా షూట్ చేయలేదు మా సార్ వాళ్ళు అని ఉన్నారనమాట, మా డాక్టర్ వాళ్ళు. సరే వాళ్ళు ఏమనుకుంటారో ఏమని చెప్పని షూట్ చేయలేదన్నమాట నేను సరిగా. ఇంకా ఇదిగోండి మాకైతే వాళ్ళు compliment గా ఇద్దరు సెల్స్లు అయితే ఇచ్చారనమాట. చిన్న వచ్చి రిమోట్ కి రిమోట్ సెల్స్ ఉంటాయి కదా వాటికి అనమాట బ్యాటరీస్. ఇంకా అలాగే కొంచెం దానికన్నా కొంచెం పెద్ద వచ్చి ఇవేంటంటే ఇవి కారు బొమ్మలకి వీటికి వాడుకుంటారు కదా దానికి. ఇవైతే మా పెద్ద బాబు అయితే చూడలేదు, ఇంకా వాడు కానీ చూసాడంటే వాటిని మొత్తాన్ని వాడు బొమ్మలు కొన్ని ఉంటాయి అనమాట, వాటిలో వేసుకొని కాజేస్తాడు, ఎలా పడితే అలా కాజేస్తాడు అనమాట వాడు. ఇంకా అసలు ఎక్కడ ఉంటాయి కూడా దొరకవు అవి, అలా చేస్తూ ఉంటాడు అనమాట. అందుకని నేను వాడికి తెలియకుండా దాచి పెట్టేశాను. ఇంకా అయితే ఇదిగో మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇది ఇంకో సైడ్ అనమాట. చాలా బాగుందండి చూడటానికైతే. ఒకసారి అడగాలి వాళ్ళు పర్మిషన్ అడిగి ఈసారి మొత్తం నీట్గా ఒకసారి తీ తీయాలి. కుదురుతుందో కుదరదో చూడాలన్నమాట. ఇంకా ఇలా అనమాట. ఇంకా మేమైతే తినేసి బయలుదేరేసాం. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం ఇవ్వటం మర్చిపోకండి. Thank you.